సాధారణంగా కొంతమందికి ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి దేవతా దర్శనం చేయడం అలవాటుగా ఉంటుంది. ఇది చాలా చక్కని అలవాటు. అయితే ఏ సమయంలో ఏ దేవుణ్ణి దర్శించాలి, అలా దర్శిస్తే ఎక్కువ ఫలితం వస్తుంది అనేది మన గ్రంథశాస్త్రాలలో ఉంది. ఉదయం పూట శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలకు సంబంధించిన దేవతాలయాల దర్శనం చాలా మంచిది. అంటే వెంకటేశ్వర స్వామి, సత్యనారాయణ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, అలాగే చెన్నకేశవ స్వామి మరియు శ్రీరామచంద్రుల వారి యొక్క ఆలయాల సందర్శనం ఉదయం పూట చేయడం చాలా మంచిది. విష్ణువు స్థితికారకుడు. ఆయన మన జీవన పోరాటంలో వచ్చే అనేక కష్టాలను, సమస్యలను తొలగించే ప్రయత్నం చేస్తాడు. మన బుద్ధిని వికసింపచేసి సరైన ఆలోచనలు ఇస్తాడు. తద్వారా మనకు వచ్చే ఆటంకాలు తొలగిపోతూ ఉంటాయి. కాబట్టి ఉదయం పూట విష్ణు ఆలయాల సందర్శన మంచిది. అలాగే అమ్మవారి ఆలయాలను, శివాలయాలను దర్శించే వాళ్ళు సాయంత్రం పూట ప్రదోషకాలంలో దర్శించడం మంచిది. మహేశ్వరుడు లయకారకుడు. ఆయన మనలోని భ్రాంతిని, మనలోని అనవసరమైన ఆలోచనలను, భయాలను మాయం చేస్తాడు. సాయంత్రం పూట శివాలయాన్ని దర్శించి అక్కడ కొద్దిసేపు కూర్చొని మన యొక్క జీవితానికి సంబంధించిన ఆలోచనలు చేసి వస్తే మనసు ప్రశాంతంగా మారుతుంది, సరైన ఆలోచనలు వస్తాయి. తద్వారా మనకు మానసిక ధైర్యం పెరుగుతుంది. ఏ దేవతా దర్శనం చేసినా కానీ చాలా నిదానంగా, నెమ్మదిగా దేవతా దర్శనం చేయాలి. అలాగే చేస్తున్నప్పుడు మనం సుఖంగా జీవిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలపాలి. నమస్కారం.